Hello guys, welcome back to our channel. ఈరోజు అయితే మన ఊర్లో మన ఓబులవ్వ అయితే మన కోసం ఒక పాట పాడుతుందంట, వినేద్దాం.
నువ్వు పెట్టే పసుపు కుంకుమ కొండ పైన ఉన్నాయి మంగ, కొండ పైన ఉన్నాయి మంగ, కొండకేమో నీవు రావలను. అరివేలి మంగ కొండకేమో నువ్వు రావలను. నేను పెట్టే పసుపు కుంకుమ కొండ పైన ఉన్నారు స్వామి, కొండ పైన ఉన్నారు స్వామి, కొండకేమో నేను రానయ్యా. నా ప్రాణనాథ కొండకేమో నేను రానయ్యా. నువ్వు ముడిసే మల్లెలు మంగ కొండ పైన ఉన్నాయి మంగ, కొండ పైన ఉన్నాయి మంగ, కొండకేమో నీవు రావలను. అరివేలి మంగ కొండకేమో నువ్వు రావలను. నేను మడిసే మల్లెలు స్వామి కొండ పైన ఉన్నారు స్వామి, కొండ పైన ఉన్నారు స్వామి, కొండకేమో నేను రానయ్యా. నా ప్రాణనాథ కొండకేమో నేను రానయ్యా. నువ్వు గట్టే పట్టు చీరల కొండ పైన ఉన్నాయి మంగ, కొండ పైన ఉన్నాయి మంగ, కొండకేమో నీవు రావలను. అరివేలి మంగ కొండకేమో నీవు రావలను. నేను గట్టే పట్టు చీరల కొండ పైన ఉన్నారు స్వామి, కొండ పైన ఉన్నారు స్వామి, కొండకేమో నేను రానయ్యా. నా ప్రాణనాథ కొండకేమో నేను రానయ్యా. నువ్వు పెట్టే సొత్తులు మంగ కొండ పైన ఉన్నాయి మంగ, కొండ పైన ఉన్నాయి మంగ, కొండకేమో నీవు రావలను. అరివేలి మంగ కొండకేమో నీవు రావలను. నేను పెట్టే సొత్తులు స్వామి కొండ పైన ఉన్నారు స్వామి, కొండ పైన ఉన్నారు స్వామి, కొండకేమో నేను రానయ్యా. నా ప్రాణనాథ కొండకేమో నేను రానయ్యా. నువ్వు దొడిగే గాజులు మంగ కొండ పైన ఉన్నాయి మంగ, కొండ పైన ఉన్నాయి మంగ, కొండకేమో నీవు రావలను. అరివేలి మంగ కొండకేమో నీవు రావలను. నేను దొడిగే గాజులు మంగ కొండ పైన ఉన్నా గాని, కొండ పైన ఉన్నా గాని, కొండకేమో నేను రానయ్యా. నా ప్రాణనాథ, కొండకేమో నేను రానయ్యా. నువ్వు వేసే తులసి మాలలు కొండ పైన ఉన్నాయి మంగ, కొండ పైన ఉన్నాయి మంగ, కొండకేమో నీవు రావలను. అలివేలు మంగ, కొండకేమో నీవు రావలను. నేను వేసే తులసి మాలలు కొండ పైన ఉన్నారు స్వామి, కొండ పైన ఉన్నారు స్వామి, కొండకేమో నేను రానయ్యా. నా ప్రాణనాథ, కొండకేమో నేను రానయ్యా. నువ్వు వేసే పూల మాలలు కొండ పైన ఉన్నాయి మంగ, కొండ పైన ఉన్నాయి మంగ, కొండకేమో నీవు రావలను. అలివేలు మంగ, కొండకేమో నీవు రావలను. నేను వేసే చంద్రహారము కొండ పైన ఉన్నా గాని, కొండ పైన ఉన్నా గాని, కొండకేమో నేను రానయ్యా. నా ప్రాణనాథ, కొండకేమో నేను రానయ్యా. లక్ష్మీరమణ గోవిందా గో, అలివేలు మంగమ్మ పాద పద్మములకు గోవిందా గో, వెంకటరమణ స్వామి పాద పద్మములకు గోవిందా గోవిందా. పెట్టండి.
పెట్టండి సూర్యుని పాపం.
సో గాయ్స్, మన ఊళ్ళో పాట అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.